రష్యా దగ్గర చమురు కొంటున్నామనే ఉద్దేశంతో భారతదేశం మీద యాభై శాతంతో సుంకాలు విధించి ఎంతో ఇబ్బంది పెట్టినటువంటి ట్రంప్ ఆ తర్వాత ఎంతోమంది పెద్ద పెద్ద కంపెనీ సీఈఓలకి ఒక విందు ఏర్పాటు చేసి ఆ విందులో కూడా సపరేట్గా మీరు బయట పెట్టుబడులు పెట్టకండి, ముఖ్యంగా భారతదేశం లాంటి దేశంలో కాకుండా మన దేశంలో పెట్టుబడులు పెట్టండి, ఇక్కడ మీకు కావాల్సినటువంటి సౌకర్యాలు మేము ఏర్పాటు చేస్తామని చెప్పి భారత్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశాడు. ఇంకా చెప్పాలంటే భారత్లో గనక మీరు పెట్టుబడులు పెడితే ఇంకా మీ మీద కూడా విపరీతమైనటువంటి పన్నులు బాధేస్తానని కూడా చెప్పాడు. ఇలా భయపెట్టినా సరే ఒకవైపు గూగుల్ సీఈఓ సుందర్ పిచై గారు మన ఆంధ్రప్రదేశ్లోనే లక్షా ముప్పై వేల కోట్ల రూపాయలకి ఇక్కడ డేటా సెంటర్ అయితే ఏర్పాటు చేయబోతున్నారు. ఇది కాకుండా గూగుల్ అనేక పెట్టుబడులు పెడుతుంది దేశం మొత్తం మీద, ముఖ్యంగా ముంబై, హైదరాబాద్, బెంగళూరు. దీంతో పాటు ఇప్పుడు మైక్రోసాఫ్ట్ కూడా లక్ష యాభై వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడుతుంది. మన సత్యనాదెల్ల గారే దీనికి సీఈఓ. అయితే దీనికి సంబంధించినటువంటి మెయిన్ పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో ఫౌండర్స్, వాళ్ళు ఒప్పుకోకుండా జరగదు కదా, మరి వాళ్ళు అమెరికన్సే కదా, అయినా సరే భారత్లో ఎందుకు పెట్టుబడులు పెడుతున్నారంటే ఇప్పుడు స్థిరమైనటువంటి ప్రభుత్వం ఉంది, నూట నలభై ఐదు కోట్ల జనాభా ఉన్నారు, ఇక్కడ స్కిల్ వర్కర్స్ ఎక్కువ దొరుకుతారు, పైగా ఈ హెచ్ వన్ బి వీసా అని లేదా మిగతా వీసాలని ఇది ఉండదు, పైగా ఇక్కడ అందరూ కూడా చాలా నాణ్యమైనటువంటి వర్కర్స్ తక్కువగా దొరుకుతారు. అందువల్ల ఇప్పుడు భారతదేశం వైపు అందరూ చూస్తున్నారు. ఇంతకుముందు చైనా వైపు చూశారు, చైనా దగ్గర కూడా స్థిరమైనటువంటి ప్రభుత్వం ఉండడం వల్ల అక్కడ కూడా చాలా మంది వెళ్ళారు స్కిల్ వర్కర్స్ ఉన్నారని. కానీ అక్కడ నియంతృత్వం, దాంతోపాటు అక్కడ కూడా అమెరికా లాంటి పద్ధతులు, ఖచ్చితంగా వర్కర్స్కి ఇంత ఇవ్వాలి అని అమెరికా లాంటి కండిషన్లు. భారతదేశంలో అలాంటి కండిషన్లు ఏమీ లేవు, కానీ ప్రతి ఒక్క స్కిల్ వర్కర్స్కి న్యాయమైనటువంటి ధర్మమైనటువంటి జీతాలు అయితే ఇవ్వాలని ఇప్పుడు ప్లాన్ చేస్తున్నారు. అయితే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా ఈ విధానంలో ఒక కొత్త మార్పు తీసుకొస్తుంది. దానికి కూడా అంటే ఇప్పుడు మన మామూలు వర్కర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా మినిమం పద్దెనిమిది వేలు ఉండాలి. అంటే బయట కంపెనీలు ఎలాంటి అయినా సరే లిమిటెడ్ కంపెనీ అయితే చాలు, అందులో పద్దెనిమిది వేల రూపాయలు కనీస వేతనం ఉండాలి. ఆ విధంగా ప్రతిపాదన తీసుకొచ్చింది. అలాగే సాఫ్ట్వేర్లో కూడా మినిమం ఎంత, దీనికి ఎంత అని నియమిస్తున్నారు ఇప్పుడు. కాబట్టి ఆ నియమ నిబంధనలు ఉన్నా కూడా మనకి ఏదైనా సరే అమెరికాతో పోలిస్తే చాలా తక్కువ జీతాలే. కాబట్టి మనకి తక్కువ జీతాలైనా సరే మన దేశంలోను కాబట్టి స్కిల్ వర్కర్స్కి అది లాభమే. ఎందుకంటే పన్నుల రూపంలో ఎక్కువగా పోదు, రెంట్ రూపంలో ఎక్కువగా పోదు, మెయింటెనెన్స్ అంతా కూడా పెద్దగా ఏమి ఉండదు. కాబట్టి వర్కర్స్కి లాభదాయం, అటు కంపెనీలకి లాభదాయం. అందుకే ఇప్పుడు వాళ్ళందరూ కూడా భారతదేశంలో పెట్టుబడి పెట్టడానికి ముందుకు వచ్చారు. అంటే ట్రంప్ ఏదైనా అనుకొని ఏమైనా చేసుకొని మహా అయితే మరో మూడు సంవత్సరాలు భరిస్తే చాలు. కానీ భారత్ లాంటి దేశాన్ని వదులుకుంటే చాలా లాభాలు వదులుకోవాలి అని ఇప్పుడు అమెరికా కంపెనీలు కూడా ఈ విధంగా మన దేశంలో పెట్టుబడులు పెట్టడానికి అయితే ముందుకు వస్తున్నాయి.